హాయ్ హలో అందరికీ జై Shriram. Welcome back to my channel organic garden with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గార్డెన్లో కొంచెం స్పెషల్ హార్వెస్ట్ అనే చెప్పుకోవచ్చు. అదే అండి, ఫస్ట్ టైం కట్ చేస్తున్నాను క్యాబేజీ అండ్ క్యాలీఫ్లవర్ హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని వేరే రకాల కూరగాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. రండి చూద్దాం. ఇక్కడ ఇంకా వంకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. వంకాయలు హార్వెస్ట్ చేస్తూ మాట్లాడుకుందాం. ఈరోజు మా గార్డెన్లోకి గెస్ట్లు వచ్చారండి. అదే అండి, కోతులు వచ్చాయి. గార్డెన్లో మొత్తం నాలుగు కోతులు వచ్చాయండి. పొద్దు పొద్దున్నే గార్డెన్లోకి చూసేసరికి కోతులు ఉన్నాయి. మా ఇంటి దగ్గర కోతులు చాలా ఎక్కువగా ఉంటాయండి. నాకేమో మొక్కలు పెంచడం అంటే ఇష్టం. ఈ మొక్కల కోసం నేను కష్టపడి ఈ మా గార్డెన్ చుట్టూ నెట్ వేయించుకున్నాను. నెట్ వేయించుకున్న దగ్గర ఒక చోట కొంచెం ఓపెన్ ఉండే, ఆ ఓపెన్ దగ్గర నేను ఇటుకలు పెట్టేసి కవర్ చేసేసాను. ఆ ఇటుకల్ని పక్కకు తోసేసి మరీ గార్డెన్లోకి కోతులు వచ్చేసినాయి. నాలుగు కోతులు వచ్చినాయండి. ఇంకా గార్డెన్ మొత్తం హార్వెస్ట్కి రెడీ అయింది. పొద్దు పొద్దున్నే గార్డెన్లోకి కోతులు వచ్చేసినాయి. వాటిని చూస్తుంటే ఇంకా నాకైతే ఏడుపు వచ్చేసింది. మొత్తం కాయలు మొత్తం వాటికి ఇష్టం వచ్చినట్టు తినేసినాయి. పోనీలే ఇంకా అవి కొన్ని తినేసినాయి, నాకు కొన్ని హార్వెస్ట్గా వదిలేసినాయి అనుకున్నాను. కానీ వాటి కడుపు నిండినాయి కాదు, నాకు వదిలిపెట్టేసినాయి కదండి కోతులు. అక్కడక్కడ వాటికి ఇష్టం వచ్చినాయి కొరికేసి మరీ వదిలిపెట్టేసినాయి. చూడండి ఎలా తినేసినవి వంకాయలు. వంకాయలు టమాటాలు మొత్తం తినేసినాయి. ఇంకా కొన్ని కొన్ని మాత్రమే మిగిలిపోయినాయి గార్డెన్లో. ఇంకా ఇప్పుడు మిగిలిపోయినాయి మాత్రమే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ వంకాయలు అయితే మొత్తం తినేసినాయండి, కొరికేసి పడేసినాయి చూడండి. ఈ వెరైటీ వంకాయలు అయితే ఇంకా కేజీ పైనే వచ్చేవి. ఇవైతే మొత్తం కొరికి పడేసినాయి. ఇవి కట్ చేసి ఇక్కడే చెట్టు మొదట్లో వేసేసాను. ఇంకా మొత్తం ఎన్ని వచ్చాయో చూడండి, చాలా వరకు వచ్చినాయి ఈ రకం వెరైటీ వంకాయలు. అవి కొరికి పడేసే బదులు మొత్తం తినేస్తే వాటికన్నా కడుపు నిండేవి కదండి. చూడండి ఎన్ని వచ్చినాయో. చాలా బాధేసింది నాకైతే. పొద్దు పొద్దున్నే గార్డెన్లోకి కోతులు దూరినాయి. గార్డెన్ మొత్తం హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఇంకా ఈ కోతుల్ని తరిమేసరికి హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి గార్డెన్లోంచి కోతుల్ని తరిమేసేసరికి.
గార్డెన్ లోపలికి చిన్న చిన్న కోతులు మూడు వచ్చినాయి. ఇంకా ఒకటేమో పెద్ద కోతి వచ్చింది. ఇంకా గార్డెన్లో నాలుగు కోతులు ఉంటే గార్డెన్ చుట్టూ అయితే అసలు ఎన్ని కోతులు వచ్చినాయో చాలా భయం వేసింది వాటిని లోపల నుంచి వాటిని తరిమేసేటప్పుడు. ఇంకా కూరగాయలు అయితే నాకు హార్వెస్ట్కి ఇవి కూడా ఉంటాయని అనుకోలేదు. ఇంకా మొత్తం అయిపోయినాయి అనుకున్న గార్డెన్ లోపలికి వచ్చేసరికి ఇంకా కొన్ని అయితే కనిపించినాయి. ఇంకా కోతులు వెళ్ళిపోయిన తర్వాత ఈ మాత్రం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ టమాటో మొక్కలు పాత మొక్కలే అండి, ఇంతకుముందు వేసుకున్న మొక్కలే. వాటికే పూత కాత వస్తుంది. చూడండి పూత ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు కూడా తీసేద్దాం అనుకుంటున్నా, అయినా కానీ పూత చెట్టు నిండా ఉంది. ఇంకా కాయలు కూడా ఇస్తుంది ఇస్తున్నాయి చెట్లు. ఇంకా అందుకే ఇవి తీసేయడం లేదు. చూడండి ఎంత బాగా వస్తుందో పూత. ఒక ఒకసారి రెండు సార్లు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇక ఈ టమాటా చెట్లలో కలుపు తీసాను. కలుపు తీసి కొంచెం వేపపిండి కొంచెం పశువుల ఎరువు వేసుకున్నాను. అందుకే ఇంత బాగా వస్తుంది పూత కాత అనేది. ఇంకా చూడండి చెట్లు అయితే ఎంత గ్రీన్గా ఉన్నాయో. నాకైతే తీసేయాలనిపించట్లేదు వీటిని. ఇదిగోండి కొన్ని టమాటాలు కొన్ని వంకాయలు అయితే వచ్చినాయి. ఇంకా ఇక్కడ చూసారా, సమ్మర్ కోసం వేసుకున్న టమాటా చెట్లు ఎంత బాగా పూత కాత వస్తుందో చూడండి, ఎంత గ్రీన్గా ఉన్నాయో. వీటికి కూడా పశువుల ఎరువు వేపపిండి వేశాను. గార్డెన్ మొత్తం ఒకేసారి కలుపు తీసి ఒకేసారి ఎరువు వేసుకుంటానండి. ఇంకా ట్వంటీ డేస్ థర్టీ డేస్కి ఒకసారి అలా కలుపు తీసి ఎరువు వేస్తాను. అందుకే ఇంత బాగా వస్తున్నాయి మా గార్డెన్లోని కూరగాయలు. గార్డెన్లోకి వేరే ఎరువులు ఏం వాడట్లేదండి నేను. ఇంకా పశువుల ఎరువు, టైంకు కలుపు తీసుకోవడం, వేపపిండి మాత్రమే వాడతాను. పశువుల ఎరువు వాడటం వల్లనే చెట్ల గ్రోతింగ్ ఎంత బాగుంది, కూరగాయలు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇంకా వేపపిండి అయితే మొక్కల గ్రోతింగ్కి ఉపయోగపడుతుంది. నాకైతే నేలలో నెమటోడ్స్ ప్రాబ్లం చాలా ఎక్కువ వస్తుందండి. ఈ వేపపిండి వేసిన తర్వాత నెమటోడ్స్ ప్రాబ్లం అయితే చాలా తగ్గిపోయింది. ఈ నెమటోడ్స్ ప్రాబ్లంతో ఇబ్బంది పడే వాళ్ళైతే ఖచ్చితంగా వేపపిండిని వాడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే ఈ టిప్ చాలా ఉపయోగపడింది. ఇంకా మీకు ఎవరికైనా ఉపయోగపడుద్దని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, కారు టైర్లతో తయారు చేసుకున్న టబ్బు ఎంత బాగా వచ్చిందో. టబ్బులోని పాలకూర ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఈ టబ్బులో కూడా నేను కిచెన్ వేస్ట్తోని లేయర్ మెథడ్లో ఫిల్ చేసుకున్నాను. ఇంకా ఎరువు ఏం వేయలేదండి ఇలా, ఓన్లీ కిచెన్ వేస్ట్తో ఫిల్ చేసుకున్నాను ఈ టబ్బు, అదే ఈ టైర్ టబ్బు. ఎంత బాగా వచ్చిందో చూడండి పాలకూర, ఫ్రెష్గా లేతగా ఎంత బాగుందో కదండి. మీకు ఎవరికైనా నచ్చిందా మా టబ్బులోని పాలకూర?
ఈ కారు టైర్లలో అయితే ఆకుకూరలకైతే చాలా బెస్ట్ అండి, చాలా బాగా వస్తున్నాయి ఈ టబ్లో. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా వచ్చిందో. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా రెడీ చేసుకోండి. ఇందులో పాలకూర మొత్తం కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇంత వచ్చింది. ఇక్కడ పక్కన ఇంకో టైర్లో ఇంట్లో పాడైపోయిన ఉల్లిపాయలు తెచ్చి ఇలా మట్టిలో పెట్టుకున్నాను అంతే. అవి ఇలా రెడీ అయిపోయినాయి ఇప్పుడు హార్వెస్ట్కి. ఉల్లాకు చూడండి ఎంత బాగా వచ్చిందో ఇందులో కూడా. ఇక్కడ ఇంకొకటి అండి, ఇంకో బకెట్, ప్లాస్టిక్ బకెట్. ఇందులో ఇందులో మొత్తం కిచెన్ వేస్ట్తో ఫిల్ చేశాను. ఊరికే అలా ఎందుకు ఉండడం లేదని చెప్పి ఇంట్లో పాడైపోయిన ఉల్లిపాయలు ఉంటే తెచ్చి ఇలా గుచ్చేసాను మట్టిలో అంతే. అవి చూడండి నాకు ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో, ఎంత బాగా వచ్చిందో ఉల్లాకు. ఇంట్లోకి సరిపడా కొంచెం కట్ చేసుకున్నాను. ఇక్కడ ఎల్లాకు అండి, ఇంట్లో ఎల్లిపాయలు తెచ్చి ఇలా నేలలో గుచ్చేసాను. అవి ఇలా రెడీ అయినాయి నాకు హార్వెస్ట్కి. ఇది కొంచెం ఆకులు మట్టు కట్ చేసుకుంటున్నాను. ఇవి టమాటో చెట్ల పక్కనే నేలలో పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి మన క్యాబేజీలు హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. ఎంత బాగున్నాయో చూడండి. ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా దీన్ని చూస్తుంటే నాకైతే భలే అనిపించింది, భలే హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం పండించాను ఇంత సక్సెస్ఫుల్గా, ఎంత బాగా వచ్చిందో. ఇంకా నాకైతే కట్ చేయనీకి రావట్లేదు, మా వారు కట్ చేసి ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి. ఇంకా నాకైతే దీన్ని చూస్తే భలే హ్యాపీ అనిపించింది, చాలా హ్యాపీ అయ్యాను ఇది హార్వెస్ట్ చేసినాక. ఇంకా వస్తుందో రాదో అనుకొని ఫస్ట్ టైం పండించాను కదా, ఇంత సక్సెస్గా వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఎంత పెద్దగా వచ్చిందో. అన్నింట్లో ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి దీన్ని ఫస్ట్ హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకో రెండు ఉన్నాయి, అవి నెక్స్ట్ హార్వెస్ట్లో కట్ చేసుకుంటాను. మనం ఏదైనా పని చేసినప్పుడు అది ఫస్ట్ టైం చేస్తే సక్సెస్ అయితే ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. ఇప్పుడు నేను అదే ఫీల్లో ఉన్నాను. ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా పెద్దగా వచ్చింది. అసలు నేను ఇంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేను, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఫైనల్గా ఇక్కడ క్యాలీఫ్లవర్స్ ఉన్నాయి, రెండు హార్వెస్ట్ చేసుకుందాం. ఇది ఒకటి వచ్చింది, ఇక్కడ ఇంకొకటి ఉంది. అంత పెద్దగా ఏం రాలే కానీ వచ్చిన కాడికైతే బాగానే వచ్చినాయండి. మన చేత్తో మనం పండించుకున్నాం కాబట్టి అది ఎంత వచ్చినా హ్యాపీనే. ఇక్కడ ఇంకా కొంచెం చిక్కుడు ఉంది, చిక్కుడు హార్వెస్ట్ చేసుకుంటున్నాను.
చిక్కుడైతే అంత పెద్దగా బాగా ఏం రావట్లేదు, కొంచెం కొంచెం వస్తుంది. అక్కడ ఒక అక్కడ ఒక ఎలా ఉంది అంతే. స్టార్టింగ్ అయితే ఎంత కాసిందో ఈ చెట్టు అయితే, ఇప్పుడు కొంచెం కొంచెంగా వస్తుంది. ఇప్పుడు ఈ చెట్టుకున్న పూత మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఈ చిక్కుడు చెట్టు తీసేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఫైనల్గా కోతులు తినగా నా కోసం మిగిల్చిన కూరగాయలు. కోతులు తినేసి ఉండకపోతే ఇంకా చాలానే వచ్చేది హార్వెస్ట్. ఎలాంటి రసాయనిక ఎరువులు వాడకుండా ఆర్గానిక్ పద్ధతిలో ఎన్ని రకాల కూరగాయలు పండించుకొని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. హార్వెస్టింగ్ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.